పూలే అంబేద్కర్ ఆలోచన విధానం ప్రకారం ముఖ్యమంత్రి పదవిని బీసీలకు 2 ఏళ్లు, కాపులకు 2 ఏళ్లు, ఎస్సీకి ఏడాది ఇవ్వాలని భారత చైతన్య యువజన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు బోడే రామచంద్ర యాదవ్ ఆశయాన్ని నెరవేర్చాలని 139 కులాల జేఏసీ చైర్మన్ మిర్యాల శ్రీనివాసులు అన్నారు. ప్రకాశం జిల్లా ఒంగోలులోని ప్రెస్ క్లబ్లో భారత చైతన్య యువజన పార్టీ నాయకులతో కలిసి రాష్ట్ర సమన్వయకర్త మిర్యాల శ్రీనివాసులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో భారత చైతన్య యువజన పార్టీ నాయకులు మీసాల అరుణ, భాష, ఆర్డీఎఫ్ వ్యవస్థాపక అధ్యక్షులు ఇస్తర్ల శంకర్, ఆత్మానంద్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రంలో వేల కోట్లున్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నాయకులు గతంలో ఎందరో ఉన్నా ప్రత్యామ్నాయంగా మార్పు కోరేటువంటి ఒక రాజకీయ పార్టీని ఏర్పాటు చేయాలనేటువంటి నిర్ణయం ఎవరూ తీసుకోలేదు. దీన్ని గమనించినటువంటి యువకుడు, బాగా చదువుకున్న వ్యక్తి, వ్యాపారవేత్త అయినటువంటి బోడే రామచంద్ర యాదవ్ గారు ఈ రాజకీయాలకు, ప్రస్తుత రాజకీయాలకు స్వస్తి పలుకుతూ ఈ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు 85%గా ఉన్నటువంటి వారు నేటి పార్టీలకు ఓటు బ్యాంకుగా ఉపయోగపడుతున్నారు తప్ప వీళ్ళు పరిపాలించటానికి అధికారంలో రాలేకపోతున్నారనేటువంటి ఉద్దేశంతో ఇటీవల కాలంలో ఒక ప్రెస్ మీట్లో బోడే రామచంద్ర యాదవ్ గారు భారత చైతన్య యువజన పార్టీని ఏర్పాటు చేసిన తరువాత ఒక వినూత్నమైనటువంటి ఒక గొప్ప, ఈ దేశంలోనే ఏ రాష్ట్రంలో ఏ రాజకీయ పార్టీ కూడా ప్రకటించినటువంటి విధంగా 2 సంవత్సరాలు బీసీ వ్యక్తులు ముఖ్యమంత్రిగాను, 2 సంవత్సరాలు కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి వారు ముఖ్యమంత్రిగాను, 1 సంవత్సరము ఎస్సీ కులానికి సంబంధించినటువంటి వారు ముఖ్యమంత్రిగా భారత చైతన్య యువజన పార్టీ ఏర్పాటు చేస్తుందని చెప్పటము మా బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనార్టీలకు చాలా చాలా సంతోషకరమైనటువంటి పరిణామం.
రాబోయే రోజుల్లో బీసీలు కానీ, ఎస్సీలు కానీ, కాపులు కానీ ముఖ్యమంత్రి కావాలంటే అది ఒక్క భారత చైతన్య యువజన పార్టీ వల్లే సాధ్యమని మీ అందరికీ చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి బీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, కాపులు రాజ్యాధికారం మామూలుగా వైపుగా వెళ్ళాలంటే అది ఒక్క భారత చైతన్య యువజన పార్టీ వల్ల సాధ్యమని చెప్తున్నాను.